అందరికీ నమస్తే అండి. ఈరోజు ఐటమ్ వచ్చేసరికి కాటన్ శారీస్, మళ్ళా రంజాన్కి వాషబుల్స్ కానివ్వండి, లేదంటే అదిరిపోయే ఐటెంతో మేము ముందుకు వచ్చాను. అతి తక్కువ ఎంత అంటే కేవలం అంటే పెద్ద పెద్ద బ్రాండ్స్ ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల రూపాయలు ఇవి కూడా మీకు మూడు వందలు, మూడు వందల యాభైలో చూపించడం అనేది జరుగుతుంది. ఈ రోజు వచ్చేసరికి ముందు అడ్రస్ చెప్దాం. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది అండి, జోరా హోల్సేల్. రీసెంట్ ఏంటంటే మనం వాసవిలో కూడా షాప్ తీసుకోవడం అనేది జరిగింది.
ఓ
వాసవిలో షాప్ తీసుకున్నాము, అది కూడా మీకు ఫాలోఅప్ అనేది అవుతాను. సో అందుకనే వీడియోస్ అనేది చాలా లేట్ అయిపోయింది. వాసవిలో మనం షాప్ తీసుకున్నాం అనమాట రీసెంట్గానే. సో ఇది కంటిన్యూషన్ ఉంటుంది, అది కంటిన్యూషన్ ఉంటుంది. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి కేవలం కాటన్ శారీస్, మీకు ఫ్యాన్సీ శారీస్, వాషబుల్ శారీస్ అన్నీ చూపిస్తాను.
ఓకే,
ఇది వచ్చేసరికి నూట యాభై రూపాయలండి, only one fifty rupees.
one fifty rupees.
Cotton silk mix వస్తుంది, లైట్ ట్వంటీ పర్సెంట్ మిక్స్ అనేది వస్తుంది. పెట్
Eighty percent cotton ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ మనకి సిల్క్ మిక్స్ అనేది ఉంటుంది అనమాట. డిజైన్కి ఐదు రంగులు అండ్ కలర్స్ అనేది గమనించండి. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నిటికీ విత్ బ్లౌజా?
పళ్ళు వచ్చేసరికి ఇది బ్లౌజు, మీకు పెట్టు విత్ బ్లౌజ్ చీరా జాకెట్ ఆరు ముప్పై పక్క కటింగ్ వస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు సిల్క్ మిక్స్ అని ఎవరు ఇదవద్దండి. దగ్గర దగ్గర నేను ఐదు ఆరు బేలు అమ్మాను, నాకు ఎక్కడా కూడా రిమార్క్ రాలేదు. ఈ రీసెంట్గా ఈ పది పదిహేను రోజుల్లోనే ఇన్ని బేలు అమ్మాను అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, కేవలం నూట యాభై రూపాయలు పడుతుంది.
నూట యాభై రూపాయలు.
వీటిలో డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా నేను చూపిస్తాను.
ఇప్పుడు సెట్ వైజ్ తీసుకుంటే తీసుకునే వాళ్ళ ప్రైజా సింగిల్ wholesale price?
సెట్ వైజ్ అండి, హోల్సేల్ ప్రైస్ ఇది. Single wise single price వచ్చేసరికి మారిపోతుంది. ఎందుకంటే single అనేది తొందరగా మేము ఇంట్రెస్ట్ చూపించము, మెయిన్ హోల్సేల్ గానే చూపిస్తాం.
Okay okay
సింగిల్ అనేది ఒక ఆప్షన్ మాత్రమే, ఎందుకంటే మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి, ఇస్తాను, కాకపోతే ఆప్షన్ అనమాట. ఎందుకంటే main wholesale video అనమాట ఇది.
okay okay
కేవలం నూట యాభై రూపాయలు. దీనిలో నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను.
షూర్. సో వాటిలోనే మనకి సెకండ్ డిజైను
సెకండ్ డిజైన్ అండి, ఇది కూడా వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ అనేది మిస్ అవుతుంది. మీకు క్వాలిటీ చూసుకుంటే క్వాలిటీ ప్రకారంగా ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌ పళ్ళు బ్లౌజ్ అనమాట.
పళ్ళు, బ్లౌజు.
క్వాలిటీ ప్రకారం ఏంటంటే మీకు డిజైన్ అనేది ఎటువంటి ఇది ఉండదు, ట్వంటీ పర్సెంట్ అనేది ఇది అవుతుంది. ఎందుకంటే నేను చాలా అంటే చాలా మందికి స్టాక్ ఇవ్వడం అనేది జరిగింది. సో రిమార్క్ అనేది ఏమి రాలేదు. మీకు వచ్చేసరికి ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Orange, Rama green, green colour, yellow colour, pink colour. Okay sure.
దీంట్లోనే నెక్స్ట్ డిజైన్ ఉంది, చూపిస్తాను.
వీటి మీదే పెట్టేద్దాం.
ఇదిగోండి, ఇది మెయిన్ డిజైన్ అనమాట, పీచ్ వైట్ డిజైన్స్ టైప్లో వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఇది వచ్చేసరికి four colour five colour chart, four colour chart వస్తుంది. ఇది కూడా మనకి కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే, one fifty rupees.
కేవలం one fifty rupees. Design చాలా బాగుంది, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
Colour chart అనేది డార్క్ చార్ట్ వస్తుంది. ఈ డిజైన్స్ కూడా చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్ ఇది వచ్చేసరికి పళ్ళు.
బ్లౌజు. ఓకే ఓకే
ఇది ఫోర్ కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
దీంట్లో ఈ త్రీ ఈ మూడు డిజైన్లు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ మీకు వన్ ఎయిటీ ఫైవ్లో చూపిస్తాను, అవి కూడా చాలా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే. సో నెక్స్ట్
సో ఇది వచ్చేసరికి కాటన్ అండి, ప్యూర్ టైప్లో వస్తుంది. ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అనేది సిల్క్ మిక్స్ అవుతుంది అనమాట. మీకు ఇట్లా డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను. కేవలం అద్దరిపోతుంది అనమాట రేటు. కేవలం వచ్చేసరికి నూట ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి wholesale price, నూట ఎనభై ఐదు రూపాయలు.
Fiza cotton నూట ఎనభై ఐదా? సెట్కి ఎన్ని వస్తాయి?
సెట్ అనేది ఏముండదండి, ఎన్ని కావాలంటే నేను తీసుకోవచ్చు. సెలెక్షన్ మీకు ఎలా కావాలంటే మినిమం ఐదు ఆరు.
ఓకే ఓకే, ఒక ఐదు ఆరు నుంచి ఇవ్వ ఇస్తారా?
సింగిల్ అయితే మటుకు టూ ట్వంటీ పడుతుంది. ఇవే మార్కెట్లో టూ ఫిఫ్టీ అలా అమ్ముతారండి. ఇప్పుడు మనకి వెయ్యికి నాలుగు చీరలు అలా పెట్టుకోవచ్చు ఆఫర్ అనమాట.
ఎవరు మిస్ అవ్వద్దు.
కేవలం ప్రైస్ వచ్చేసరికి
ప్రైస్ వచ్చేసరికి one eighty five rupees only wholesale price.
one eighty five wholesale price.
ఇదిగోండి అన్నీ కూడా డిజైన్స్ అన్నీ చాలా అంటే చాలా బాగా వస్తుంది.
జోరా బోటిక్ మనకు వచ్చేసరికి షాప్ నెంబర్స్ పదిహేడు పద్దెనిమిది, గుంటూరు సిటీ మార్కెట్.
పదిహేడు పద్దెనిమిది అండి. రీసెంట్గా వాసవిలో కూడా షాప్ తీసుకున్నాం కాబట్టి మీకు అందరూ కూడా వ్యూస్ అనేది
అండ్ ఆ షాప్ నెంబర్ ఏంటి, ఆ షాప్ డీటెయిల్స్ ఏంటి, ఎన్నో లైన్లో ఉంటుంది, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అనేది నెక్స్ట్ ఇట్లా ఇట్లా వేద్దాం. ఓకే ఓకే
ఇదిగోండి అన్ని డిజైన్స్ చూసుకోండి. మీకు డిజైన్స్ మీద కొట్టుకెళ్ళిపోతాయి అనమాట.
అవును,
మీకు ఏ ఏ ఇది ఉండదు, డిజైన్స్ అన్ని చాలా బాగా వస్తాయి.
విత్ బ్లౌజ్ అండి, గమనించి ఒకసారి ఓపెన్ చేద్దాంలేండి.
ఇదిగోండి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. చీరా జాకెట్ పక్కా వస్తుంది. పళ్ళు కూడా హైలైట్ వస్తుందండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి పళ్ళు. పళ్ళు చూసుకున్నారా ఎంత బాగా వచ్చిందో.
ఓకే ఓకే
మీకు వీటిలోనే డిజైన్స్ అన్ని కూడా చాలా బాగా వస్తాయి. నేను ఇది ఇదే శారీ ఆల్రెడీ అంతకుముందు నేను వీడియోస్ చేశాను, టూ ట్వంటీ ఫైవ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి కేవలం one eighty five rupees. ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్
One eighty five only. బ్లౌజ్ ఓకే.
అదిరిపోతుంది అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, బట్ వీడియో కోసం నేను కొన్ని అనేది చూపిస్తున్నాను.
కొన్ని చూపిస్తున్నాము.
ఇదిగోండి వైట్ స్పెషల్ అనమాట ఇవన్నీ.
ఓకే.
సో వీడియోలో ఇప్పుడు వచ్చేసరికి వన్ ఎయిటీ ఫైవ్ కలెక్షన్ చూసాం, వన్ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ చూసాం కాబట్టి ఇప్పుడు కాటన్లో ఇంకా రకాలు ఉన్నాయండి మీకు. ఇదిగోండి ఇప్పుడు ఎలా అంటే కాటన్లోనే ఇదిగోండి కలంకారీ డిజైన్స్. ఇది వచ్చేసరికి పల్కి మోడల్ అనమాట, వేరే ప్రైస్.
వేరే ప్రైస్ ఉంటుందా?
ఇది వచ్చేసరికి మూడు వందల తొంభై రూపాయలండి.
ఓకే, ఇవి కూడా చూద్దాము.
హోల్సేల్ అయితే మినిమం ఒక తగ్గుతుంది అనమాట, అటు ఇటుగా వస్తుంది.
ఓకే ఓకే సరే, వీటి డీటెయిల్స్ కూడా మనం క్లియర్ కట్గా చూద్దాం. ఇక్కడ వరకు మనకు వచ్చేసరికి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పల్కి కాటన్ అండి, బ్రాండెడ్ కాటన్ అనమాట.
పల్కి.
మీకు బయట ఎక్కడ చూసుకున్నా కూడా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అనేది కన్ఫామ్ ఉంటుంది.
ఓకే
మన దగ్గర వచ్చేసరికి కేవలం ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట, మూడు వందల యాభై రూపాయలు. కలర్ చార్ట్ చూసుకోండి, సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే
సో కాటన్ అనేది చూసాం కదా ఇప్పుడు దాకా, మీకు ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
sure sure sure.
ఇప్పుడు నెక్స్ట్ అనేది వాష్ఫుల్ చూపిస్తానండి. దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుందండి.
ఓ
ఇదిగోండి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా అనేది వచ్చింది, ఇలా వస్తుంది.
sari with blouse hundred percent cotton, పల్కీ కాటన్.
hundred percent cotton అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, పల్కి కాటన్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనమాట.
అవునవును.
మీకు ఇదే కాటన్లో టూ ఫిఫ్టీలో వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి కాటన్స్లో. Three three హండ్రెడ్లో ఉన్నాయి, టెన్ పట్టి ఉన్నాయి.
okay
టెన్ పట్టి వచ్చేసరికి ప్రతి ఒక్కరు చాలా బయట మార్కెట్లో చాలా రేట్ అనేది ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే టెన్ పట్టి. అది కూడా చూసుకోండి, చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి.
టూ డబల్ నైన్. ఓకే, ఇప్పుడు మనకి పల్కీ కాటన్ డిజైన్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది.
సో హోల్సేల్ త్రీ ఫిఫ్టీ పడుతుంది. సింగిల్ అయితే మటుకు ఫోర్ హండ్రెడ్ అలా పడుతుందండి. ఫిఫ్టీ రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఇది మనం పళ్ళు కూడా చూద్దామా?
పళ్ళు వచ్చేసరికి పళ్ళు కూడా చూపిస్తాను ఒకసారి.
పళ్ళు అంటే ఫోల్డింగ్ ఉంటుంది, లిటిల్ బిట్ చూద్దాం అంతే. కొంచెం ఫోల్డింగ్ అనేది తీయకుండా ఇట్లా కంప్లీట్ కాంట్రాస్ట్.
కాటన్లో మీకు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే బ్రో, కంప్లీట్ ఇదిగోండి కాంట్రాస్ట్లో బాగుంది.
ఇదిగోండి పళ్ళు, పళ్ళు అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది.
అది ఫోల్డింగ్ వదిలి అర్థమైపోతుంది. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి three fifty wholesale price.
three fifty హోల్సేల్ అండి. నెక్స్ట్ వాషబుల్ చూపించేస్తాను.
హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ డైలీ wear శారీసా?
Washable saris అండి.
హ్మ్.
మీకు వచ్చేసరికి అన్ని ఎయిటీ గ్రామ్స్ అంటారు. పాప్ పాప్కార్న్ టైప్లో వస్తుంది, పాప్కార్న్ శారీస్ అనమాట.
హ్మ్.
ఒక శారీ అనేది మీకు చూపిస్తాను.
హ్మ్.
పక్క
ఇదంతా కూడా కలర్ షేడెడ్ డిఫరెంట్ డిఫరెంట్‌గా వచ్చింది బాగా.
ఆరు ముప్పై కలర్స్ అండి,
హ్మ్. కానీ మనకి మెటీరియల్ బావుంది. హ్మ్.
ఆరు ముప్పై కలెక్షన్ వస్తుంది. ఇప్పుడు రంజాన్ ఇది పెట్టుబడులకి వాటికి అనేది మనకి బాగా పోతాయి కాబట్టి చెప్తున్నాను.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి కేవలం రెండు వందల ఐదు రూపాయలు పడుతుందండి.
హ్మ్. రెండు వందల ఐదు రూపాయలు.
టూ జీరో ఫైవ్ పడుతుంది.
Two zero five.
ఇదిగోండి బ్లౌజు పక్క ఆరు ముప్పై కటింగ్ వస్తుంది.
హ్మ్. బ్లౌ హ్మ్.
క్వాలిటీ అనేది ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది.
ఇది ఫస్ట్ డిజైనా?
ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్.
ఫినిషింగ్ మాత్రం నిజంగానే చాలా బాగుంది. మెటీరియల్ బాగా హై ఉంది.
ఇదిగోండి దీంట్లో ఏనుగులు కావాలంటే ఏనుగులు వస్తాయి.
ఆ! ఆ!
అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇట్లా మనకి ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్, ఇలా మనకి అంబారీల డిజైన్ డిజైన్స్ అనేది గమనించండి. ఎవరికి ఏది నీడ్ ఉంటే వాళ్ళు అదే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే.
ఇదిగోండి సెట్కి వచ్చేసరికి ఆరు ఐదు అలా వస్తాయండి.
సెట్‌కి ఐదా ఆరా కలర్స్? ఆరు. హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసరికి ఐదు వస్తుంది, ఒకటి ఆరు వస్తుంది.
హ్మ్.
అలా మీకు శాంపుల్ ఎక్కువ చూపిను, శాంపుల్ కోసం చూపిస్తున్నాను.
హ్మ్.
మీకు ఇట్లా కావాలంటే చాలా అంటే చాలా చూపిస్తాను.
ఓకే. హ్మ్.
వీటిలో కలర్స్ చాలా వస్తాయి. కాకపోతే మనకి డిజైన్స్ ఏంటంటే మీకు ఆర్డర్ పెట్టేదాన్ని బట్టి వస్తుంది.
కట్టలు. హ్మ్.
వీటిలో ఎలా అంటే కట్ట కట్టకు వస్తుంది అనమాట.
హ్మ్.
కట్ ఇదిగోండి ఇలా కట్టలు వస్తాయి అనమాట.
ఓకే.
కట్టలు కట్టలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిలో డిజైన్స్ ఒకటే డిజైన్ అండి. ఒకటే డిజైన్ మీ దగ్గర మాకు దగ్గర వెయ్యి చీర కావాలన్నా కూడా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా వస్తుంది అనమాట ఒకటే డిజైన్.
హ్మ్.
అన్ని కలెక్షన్ చూసుకోండి. ఒకటే డిజైన్ మీద మీకు ఎలా కనపడిద్ది అంటే ఇదిగోండి
ఓకే. ఓకే. ఓకే.
ఒకటే డిజైన్ అనేది వచ్చింది. ఇలా ఎన్ని చీర కావాలంటే అన్ని design, special design special design ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ డిజైన్స్ అనేవి వస్తాయి.
ఇది డిజైన్ స్పెషలా? ఈ popcorn design special మనకి. హ్మ్. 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 హ్మ్.
మీకు వీటిలో ఎన్ని ఒకటే డిజైన్ ఎన్ని కలర్స్ అంటే ఇప్పుడు ఇది నాలుగు ఉంది కదా, అలా కలర్స్ ఇవ్వలేనండి.
అవును.
సెట్ వైజ్ తీసుకో సెట్ వైజ్ అనేది తీసుకోవాలి.
హ్మ్. సెట్ వైజ్. హ్మ్. సెట్ వైజ్ ఇస్తారు గమనించండి. హ్మ్. ఇది మనకి ఎంత పడుతుంది అన్నారు ప్రైసు?
సో ఇది వచ్చేసరికి రెండు వందల ఐదు రూపాయలు అండి. టూ జీరో ఫైవ్ పక్కా ఆరు ముప్పై కటింగ్, మిస్ప్రింట్లు ఉండవు, డ్యామేజ్లు ఉండవు, ఏ ఉండవు, ఫ్రెష్ ఐటమ్ అనమాట.
రెండు వందల ఐదు రూపాయలు. హ్మ్.
మన దగ్గర ఉండే మెయిన్ కలెక్షన్ ఏంటంటే అన్ని కూడా ఫ్రెష్లే, మనం మిక్స్లు అమ్మము, మనం అందులో డ్యామేజ్లు అమ్మము, ఏమమ్మము.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ అనమాట, రెండు వందల ఐదు రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను.
ఓకే. మన నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకు అదిరిపోయే ఐటమ్ అండి. ఇదంతా కూడా బయట ఐదు యాభై ఆరు వందల రూపాయలు అమ్మేయి షేయాన్స్ ఐటమ్ అనమాట.
హ్మ్. శ్రేయాన్స్.
వీటిల్లో వచ్చేసరికి మెయిన్ మీకు కొన్ని చూపిస్తాను.
హ్మ్.
ఇదిగోండి మీకు స్పెషల్ ఏంటంటే వీటిల్లో ఆరు ముప్పై కటింగ్ అనేది వస్తుంది, పక్కా షేయాన్స్ కటింగ్ అనమాట.
హ్మ్. పక్కా. హ్మ్.
మీకు ఇట్లా లెనిన్స్ వస్తాయి, ఏదైనా సరే సింగిల్ తీసుకోవచ్చు, సెట్ అనేది ఏమి ఉండదు.
హ్మ్. మెటీరియల్ భలే ఉంది. ఆ! వీటిలో సింగిల్ కూడా తీసుకోవచ్చా?
ఇదిగోండి సింగిల్ కూడా తీసుకోవచ్చు. బాక్స్ వస్తుంది, ఫుల్ ప్యాకింగ్ అనేది వస్తుంది.
హ్మ్.
బ్యాగ్కి ఎనిమిది తొమ్మిది వస్తాయి అనమాట. సెట్ తీసుకుంటే మటుకు మూడు వందల యాభై రూపాయలు, సింగిల్ కానీ ఒక నాలుగైదు తీసుకుంటే మటుకు నాలుగు వందల రూపాయలు పడుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
మీకు ఇది క్యా బాక్స్ బాక్స్ చూసుకోండి, బాక్స్ అనేది బ్రాండెడ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిలో డిజైన్స్ అన్ని చాలా వస్తాయి, చాలా అన్ని చూపిస్తాను ఒక్కొక్కటి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇదిగోండి ఇదే చీర మీకు బయట ఎక్కడైనా చూసుకోండి, డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్. ఓకే.
ఆరు వందల రూపాయలు ఈజీగా ఉండిద్ది, టజిల్స్ వస్తాయి, బ్రాండెడ్ ఐటమ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఇప్పుడు కేవలం ఇది మూడు వందల యాభై రూపాయలు వస్తుంది సెట్ తీసుకుంటే.
మూడు వందల యాభైయా?
త్రీ ఫిఫ్టీ రూపీస్లో సెట్ వస్తుంది అనమాట. క్వాలిటీ చూసుకోండి, ఏకదమ్ ఉండిద్ది.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇదిగోండి క్వాలిటీ చూడండి.
హ్మ్. హ్మ్.
ఇదే చీర మీరు సెట్ సెట్లో తీసుకున్నా కూడా నా దగ్గర అదే రేట్ వస్తుంది.
హ్మ్.
సింగిల్ తీసుకుంటే మటుకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట.
ఓకే.
అలా అని చెప్పి ఓపెన్ చేసిన శారీ పెట్టుకొని ఇది ఒక్కటే అడగద్దు అందరు కూడా.
అవునవునవును.
సో ఎందుకంటే సింగిల్ పీసెస్ అనమాట ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇంకొక నాలుగైదు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లెనిన్ అనమాట.
హ్మ్. హ్మ్.
మీకు లెనిన్లో ఎలా వస్తుందంటే ఇది పైపింగ్ అనేది టజిల్స్ అనేది వస్తుంది.
హ్మ్. ప్రతి శారీకి మళ్ళీ ఇలా మనకి హ్మ్. హ్మ్.
ఇదిగోండి శారీ చూసుకోండి, సూపర్ అంటే సూపర్ ఐటమ్, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ ఐటమ్ కనుక మిస్ అయితే మటుకు ఇప్పుడు సమ్మర్ సీజన్కి చాలా అనేది ఇది అవుతుంది అనమాట.
హ్మ్. బాగా క్లాసీగా ఉంది కలెక్షన్ అంతా గూడా. ఓకే. క్లాసీగా ఉంది డిజైన్ అంతా. ఇది బ్లౌజా?
కేవలం మూడు, ఇదిగోండి ఇది బ్లౌజ్, మూడు వందల యాభై రూపాయలు.
కానీ ఇస్తున్న ప్రైస్ అయితే అమేజింగ్. కేవలం మనకి అమేజింగ్.
మీకు వీటిలో కలర్స్ రావు అంటే కలర్స్ వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి ఇందాక ఓపెన్ చేసా కదా ఫస్ట్ శారీ, దానిలో కలర్ చార్ట్ అనమాట.
ఓకే. ఓకే. హ్మ్. ఆ! కలర్స్. హ్మ్.
మీకు ఇది క్వాలిటీ వచ్చేసరికి మెయిన్ క్వాలిటీ చూసుకోండి, కంపెనీ ఐటమ్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి
క్వాలిటీ చాలా బావుంది. హ్మ్.
ఇవే చీరలు బయట ఆరు వందలు ఐదు యాభై అలా అమ్ముతారు.
హ్మ్. ఓకే.
మనం ఏంటంటే జోరాలో హోల్సేల్గా ఇవ్వటం అనేది మనం కాన్సెప్ట్ పెట్టుకున్నాం కాబట్టి కేవలం మూడు వందల యాభై రూపాయలండి ఒక బ్యాగ్ తీసుకుంటే.
ఓకే. హ్మ్. కేవలం మూడు వందల యాభై రూపాయలు. హ్మ్.
బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే ఆ రేటు.
బ్యాక్‌కొచ్చేసరి మినిమమ్ ఒక ఐదు, ఆరు అయితే అంతే రేటుకి ఇస్తారుగా?
ఐదు అంటే ఆఫ్ అండి.
ఆ!
క్యాట్లాగ్లో తొమ్మిది వస్తాయి.
ఆ!
తొమ్మిదిలో మీరు ఐదు తీసుకుంటే మటుకు కన్ఫామ్గా మూడు వందల యాభై రూపాయలకి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు సింగిల్ తీసుకుంటే మటుకు నాలుగు వందలు పడుతుంది.
ఓకే.
ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ నాలుగు తీసుకున్నా కూడా నాలుగు వందలు అనేది పడుతుంది.
హ్మ్. అంటే సింగిల్ వచ్చేసరికి అప్పుడు ము నా మూడు ఇంటూ నాలుగు వందలు.
నాలుగు. ఇది చూడండి క్వాలిటీ చూడండి, లెనిన్ క్వాలిటీ క్వాలిటీ చూసుకోండి.
కొంచెం ఇది మనకి లెనిన్ క్వాలిటీ వచ్చింది. హ్మ్.
మీకు ఇదిగోండి క్లారిటీగా పూత అనేది కనపడింది.
హ్మ్. చాలా బావుంది. కింద కడి బార్డరు. అవునవును. హ్మ్.
ఇదే చీర మీకు బయట మీనా కాటన్లో కానివ్వండి ఎందులోనైనా కానివ్వండి ఈ డిజైన్ వచ్చేసరికి పన్నెండు వందలు వెయ్యి రూపాయలు అలా పడుతుంది.
హ్మ్. హ్మ్.
బట్ మన దగ్గర ఏంటంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు.
హ్మ్. మూడు వందల యాభై అమేజింగ్ ప్రైస్.
ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజా? హ్మ్.
ఇలా చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
మీకు అన్ని డిజైన్స్ చూపిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. లైన్స్ వచ్చింది ఇది కూడా.
ఇది ఆర్గంజా అండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్.
ఆ! ఆర్గంజా కూడా వచ్చిందా?
ఇది
పట్టు వచ్చింది, మనకి లెనిన్ వచ్చింది, digital organza. Okay. Okay.
Organza fabric.
హ్మ్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి Lenin, మీకు పట్టి.
Really nice. హ్మ్. పట్టి కింద కడి బార్డర్ వచ్చింది.
ఇదిగోండి ఇది ఇది లెనిన్ టైప్లో వస్తుంది, ఆర్గంజా ఫ్యాబ్రిక్.
హ్మ్.
మీకు ఈ ఫ్యాబ్రిక్ చూసుకుంటే ఇదే చీర నా దగ్గరే నేను రీసెంట్గా ఓ దగ్గర దగ్గర ఆరు వందలు అమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఈ స్టైల్ చూసుకున్నారా, ఈ స్టైల్ అనేది ఐడియా ఉంది ప్రతి కస్టమర్కి ఆరు వందలు అమ్మాను.
హ్మ్.
ఇప్పుడు కేవలం మూడు వందల యాభై మూడు వందల యాభై రూపాయలు చీర.
హ్మ్. కేవలం మూడు వందల యాభై రూపాయలు. హ్మ్.
ఇదే చీర మీరు తీసుకెళ్తే నిజం చెప్తున్నాను ఎంత లాభం అంటే నా దగ్గర తీసుకున్న ప్రతి చీర కూడా మీకు ఒక రూపాయి తెచ్చి పెట్టాల్సిందే, అంత గ్యారంటీ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది.
హ్మ్. హ్మ్. చాలా బావుంది. పెసర గ్రీన్‌కి ఆరెంజ్.
ఇవన్నీ మిక్స్లో మనం తెప్పించాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకొకటి రేటు తగ్గిందంటే డ్యామేజీ అది ఇది అనుకోవద్దండి, డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఏముండదు.
ప్యారడైజ్ పట్టు. ఆ! ఆ! హ్మ్.
ఏదున్నా కూడా చీర నేను వాపస్ తీసుకుంటా, అంత గ్యారంటీ.
హ్మ్.
ఇప్పుడు నేను ఇచ్చే ఐటము మీరు కనుక పెట్టుకొని ఇది అమ్మితే మీకు వచ్చే లాభం అనేది ఎంత వస్తుందో ఆలోచించండి మీరే, అంత లాభం అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం తొమ్మిది చీరలు తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఇది చూసారా డిజైన్, పళ్ళు పాటు కానివ్వండి ఏదైనా కానివ్వండి, కలర్ షేడ్ అవడం కానీ షింక్ అవడం కానీ ఏముండదు.
హ్మ్. హ్మ్. అబ్బా! లెనిన్. హ్మ్. హ్మ్. క్వాలిటీ మస్తుంది. హ్మ్.
ఎందుకంటే శ్రేయాన్స్ అంటే బ్రాండెడ్ ఐటమ్ అనమాట.
సగం సెట్ తీసుకున్నా కూడా మనకి ఆ! కంపెనీ రేట్‌కే ఇస్తారు, గమనించండి. Very nice.
Smell అనేది మామూలుగా రావట్లేదు, క్వాలిటీ అంత బాగుంది.
హ్మ్. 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 అవును.
సో ఇదిగోండి అన్ని డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట అన్ని.
హ్మ్. హ్మ్.
మీకు ప- ఏ డిజైన్ కూడా ఇది లేకుండా ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ అనేది.
హ్మ్. అవును.
ఫోటో ఓపెన్ చేసి చూపిస్తాను ఇది కూడా.
హ్మ్.
ఇదిగోండి.
ఓకే.
శారీ డిజైన్ చూసుకోండి ఎలా ఉందో.
హ్మ్.
కేవలం మూడు వందల యాభై రూపాయలు.
హ్మ్. Really nice. బ్లౌజా?
బ్లౌజ్
బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చింది.
వన్ మీటర్ ఈజీగా వస్తుందండి, ఎందుకంటే ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఫిట్టింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది చూడండి, కడీ బార్డర్ స్టైల్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
గ్యాప్ బార్డర్ ఉంది కదా, ఆ టైప్లో వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇది టస్సర్ ఐడియా ఉందా మీకు? టస్సర్ క్లాత్, టస్సర్ క్లాత్ ఇది వచ్చేసరికి టస్సర్ క్లాత్ అనమాట.
ఆ! టస్సరు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫినిషింగ్ నెంబర్ వన్ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ డిజైన్స్ కొత్త డిజైన్స్,
చూద్దామా?
ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చి చూడండి, అదిరిపోయే పికాక్ కలర్ అనమాట.
ఓకే.
మీకు శారీ ఓపెన్ చూసుకుంటే క్యాట్లాగ్ అనేది ఇదిగోండి, పిక్ చూడండి ఇలా వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
క్రేయాన్స్ ఐటమ్ అనమాట, బ్రాండెడ్.
హ్మ్.
మీకు ఇవే చీరలు బయట మార్కెట్లో చూడండి, మన దగ్గర చూడండి.
హ్మ్. హ్మ్.
లెనిన్ అనమాట ఇది కూడా. సో బాక్స్ వస్తుంది.
చాలా క్లాసీగా ఉంది.
ఇంకా వచ్చే రాబోయే రోజుల్లో మంచి డిజైన్స్ అనేవి తీసుకొని మీ ముందుకు వస్తాను.
హ్మ్.
ఇవి వచ్చేసరికి చూసుకున్నారా క్వాలిటీ లెనిన్ టైప్లో వస్తుంది, గోట్ టంచ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదే ఫ్యాబ్రిక్ నేనే అమ్మాను ఈ డిజైన్స్ అన్ని కూడా ఐదు యాభై ఆరు వందలకి, బట్ ఇప్పుడు మిక్స్లో వచ్చింది కాబట్టి ఈ రేటుకి వచ్చేసింది.
హ్మ్.
ఇది కూడా బ్లౌజ్ పక్క ఆరు ముప్పై కటింగ్ అనేది వస్తుందండి.
ఓకే. హ్మ్. హ్మ్.
కటింగ్ ఎవ్వరు మిస్ అవ్వద్దు.
హ్మ్.
ఇదిగోండి, ఇది టస్సర్ అనమాట.
హ్మ్. హ్మ్.
టస్సర్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
హ్మ్.
ఓపెన్ పిక్ చూసుకుంటే శారీ పిక్ ఇదిగోండి.
ప్రతి శారీకి మనకి ఇలా ఫోటో ఉంటుంది.
ప్రతి శారీకి చీర బాక్స్ ఇది ఫోటో అనేది కంపల్సరీ వస్తుంది.
హ్మ్. కంపల్సరీ ఉంటుంది. Just three fifty. సింగిల్గా ఎవరికి కావాలి ఎవరికైనా కావాలనుకుంటే నాలుగు వందల రూపాయలు.
త్రీ ఫిఫ్టీ రూపీస్.
మినిమం ఐదు చీ- ఐదు చీరలు తీసుకుంటే మీకు సేమ్ రేట్ అనమాట. Three fifty into five.
design చూసుకోండి ఎంత బాగుందో, ఎంత క్లాసీగా వచ్చింది Design.
చాలా బాగుంది. Okay, very nice, very nice. అసలు క్వాలిటీ మాత్రం మస్తు ఉందండి.
క్వాలిటీ మీరు ఎంత ఇది చేసినా సరే చాలా అంటే చాలా స్మూత్గా ఉండిద్దండి, జ్యూసీగా.
ఉమ్. ఈ ఆర్గంజా స్టైల్లో ఒకటి తీద్దాం. అవును, చాలా బాగుంది, మెత్తగా ఉంది బాగా. ఆర్గంజా స్టైల్లో ఒకటి తీద్దామా లైన్స్?
ఇది వచ్చేసరికి ఆర్గంజా స్పెషల్ అనమాట.
ఉమ్, ఉమ్,
ఇవే మన సెట్, మనకి ఇచ్చిన రేటు మిక్స్లో కొన్నాం కాబట్టి ఈ రేట్ వచ్చింది.
ఉమ్,
బట్ మన దగ్గర సెట్ ఉంటుంది, మనం సెట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఆ, సెట్ చేసుకోవచ్చు.
బట్ మనం అలా చేయట్లేదు, ఎందుకంటే హోల్సేల్గా కస్టమర్కి ఇచ్చింది హోల్సేల్గానే ఇవ్వాలన్న ఉద్దేశమే మనది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఆర్గంజా ఫ్యాబ్రిక్.
ఉమ్, ఉమ్,
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత క్లాసీగా ఉందంటే పెద్దోళ్ళకి కానివ్వండి, లేదంటే ఏదైనా ఫంక్షన్ వేర్కి వాటికి సూపర్ అంటే సూపర్ ఐటమ్ అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పెట్టుబడులు పెడుతున్నారు, ఒక ఐదు చీరలు పది చీరలు పెట్టాలన్న వాళ్ళు ఇలాంటి చీరలు పెడితే మటుకు మిమ్మల్ని మర్చిపోరు.
ఉమ్, ఉమ్. అంటే అసలు త్రీ ఫిఫ్టీ లాగా లేదు శారీ ప్రైస్, ఒక ఏడు వందలు ఏడు వందల యాభైలా ఉంది.
శారీ మొత్తం ఇవే ప్యాకింగ్ మార్చేసి హెవీ ప్యాకింగ్ పెట్టేసి అమ్ముతారు అనమాట.
ఉమ్, ఉమ్.
సో వీటిలో చాలా అంటే చాలా వస్తుంది.
ఓకే. ఉమ్.
నెక్స్టా?
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, మీకు ఇందాక పింక్ పింక్ కలర్ చూపించాను.
హ్మ్. అవునవును.
సో అందులో ఇవన్నీ కూడా సెట్ వస్తుందండి, బట్ మనం సెట్ ఇవ్వట్లేదు, ఎందుకంటే సెట్ వేసి తెచ్చుకుంటే రేట్ పెరిగిపోతుంది.
పింక్ కలర్ ఆల్ ఓవర్ వచ్చింది. దానిలోనే చిలక పచ్చ వచ్చింది. సెట్ మనం ఆ! ఆ! హ్మ్. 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 బా డిజైన్.
సో ఈ శారీ చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగుందంటే ఫినిషింగ్ మటుకు నెంబర్ వన్ అండి.
హ్మ్. అవును. Number one.
ఎవరు ఫినిషింగ్ మటుకు గుర్తు పెట్టుకోండి ముందు.
హ్మ్.
ఇదిగోండి శారీ చూసుకోండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
ఓకే. హ్మ్.
ఓపెన్ చేసి చూపిస్తాను. టజిల్స్ అనేది ప్రతి శారీ కన్ఫామ్ అండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి శారీ చూసుకుంటే
హ్మ్. ఓకే.
అదిరిపోయే కలెక్షన్ అనేది మనం ఇవ్వాలన్నమాట ఎప్పటికైనా సరే. సో అది మెయిన్ అనమాట మన జోరాలో.
హ్మ్. చాలా బావుంది. క్రీమ్ విత్ మనకి హ్మ్.
డిజైన్ చూసుకోండి, కలెక్షన్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ కలెక్షన్ కనుక మిస్ అయితే మటుకు మీకు ఎంత ఇదనేది అంత అంటే కొద్దిగైనా ఇంపార్టెంట్ అనేది ఉంటుందండి, అంత గ్యారంటీ చెప్తున్నాను.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఇదిగోండి
హ్మ్. ఇదొక ఫ్యాన్సీ డిజైను. చాలా బావుంది.
బేల్ టు బేల్ అనమాట.
లెనిన్‌లో ఇది లెనిన్ వచ్చింది.
ఇది లెనిన్ టైప్ అండి.
అదే చాలా బావుంది.
ఓపెన్ ఒకటి ఓపెన్ చేస్తాను.
చేయండి. చేయండి తప్పకుండా.
అన్ని డిజైన్స్ అనేవి చాలా ఫ్యాబ్రిక్ యూనిక్గా ఉంటాయి అన్నమాట డిజైన్స్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి
హ్మ్. అబ్బో!
పెద్దోళ్ళకి కానివ్వండి,
హ్మ్. అసలివి ఎవరైనా కట్టొచ్చు. చాలా బావుంది డిజైను. మస్తుంది. ఓకే. హ్మ్. కేవలం మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే. హ్మ్.
సో వీటిలోనే చాలా డిజైన్స్ అనేవి ఉంటాయండి.
హ్మ్.
ఆర్గంజా చూపించా కదా ఇందాక, ఆర్గంజాలో కలర్ చార్ట్ అనమాట. సో ఆర్గంజాలో సెట్ చేసుకుంటే నేను సెట్ అవుతుంది, బట్ నేను అలా చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇది ఒక డిజైన్, ఇందాక చూపించా కదా పింక్ కలర్ ఓపెన్ చేసి, అది ఇప్పుడు క్రీమ్ కలర్ ఓపెన్ చేసిన దానిలో ఇది ఒకటి.
ఆ! హ్మ్. హ్మ్.
అలా అన్ని డిజైన్స్ కూడా చాలా అంటే చాలా వస్తాయండి. ఇదిగోండి ఇదొక డిజైను, ఇదొక డిజైను, ఇదిగోండి ఇదొక డిజైను, ఇదిగోండి ఇదొక డిజైను.
ఆ! ఓకే. హ్మ్.
ఈ లెనిన్ చూడండి, లెనిన్ వచ్చేసరికి అదిరిపోతుంది ఐటము.
ఓకే. హ్మ్. ఓకే.
ఇదిగోండి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను,
హ్మ్.
ఇలా వస్తుంది లెనిన్.
వావ్! చాలా బావుంది.
కేవలం ఇది కూడా త్రీ ఫిఫ్టీ అండి.
జస్ట్ జూట్ లెనిను త్రీ ఫిఫ్టీ అండి. చాలా బావుంది. ఓకే. హ్మ్.
ఇది బ్లౌజ్ అనమాట.
ఓకే.
సో అన్ని కలెక్షన్ చూసారు కదండి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి ఇదండి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కలెక్షన్ ఇంకా అదిరిపోయేది అయితే ఇస్తాను.
హ్మ్.
చాలా ఇక్కడ నుంచి వీడియోస్ ఆపకుండా కంటిన్యూ అవుతుంది.
ఓకే.
ఇంకొకటి వాసిలో షాప్ తీసుకున్నాం అని చెప్పా కదా, అది కూడా చూపిస్తాను ఒకసారి.
హ్మ్. హ్మ్. ఆ నంబరు, డీటెయిల్స్ కూడా ఇస్తారు మీరు త్వరలో.
అవి కూడా అన్ని వివరాలని చెప్తాను.
హ్మ్. ఓకే.
సో ఈరోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.
హ్మ్. తప్పకుండా.